Hi friends, welcome to Bhavani styles and vlogs. Shri Sai Divya Pooja యొక్క ఒక వీడియో పోస్ట్ చేశాను. ఆ వీడియోకి చాలామంది కామెంట్స్ పెట్టారు. ఆ కామెంట్స్కి రిప్లై ఫ్రెండ్స్. చాలామంది ముడుపు కట్టాం కదా సిస్టర్, ఆ ముడుపుని ఎక్కడ వెయ్యాలని అడుగుతున్నారు. ఆ ముడుపుని మనము షిరిడీలో జ్ఞానపెట్టెలో వెయ్యాలి. ఒకవేళ మనము షిరిడి వెళ్ళకపోతే మన ఇంటి పక్క వాళ్ళు కానీ, ఎదురు వాళ్ళు కానీ, ఫ్రెండ్స్ కానీ వెళ్తే మనం ఆ ముడుపుడు ముడుపు ఇవ్వచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. కొంతమంది సిస్టర్స్ పెట్టిన కామెంట్స్కి రిప్లైస్ చూద్దాము, ఓకేనా ఫ్రెండ్స్? ఒక సిస్టర్ పెట్టిన కామెంట్ ఏంటంటే, నేను టూ టైమ్స్ చేశాను, ఒక్క కోరిక కోరాను టూ టైమ్స్, బట్ నెరవేరలేదు, ఏమైనా సజెషన్స్ ఉన్నాయా సిస్టర్? ఒక్కొక్కసారి కోరిక నెరవేరదు. మనం ఏం చేయాలంటే మళ్ళీ ఇది వదిలేసేయండి, మళ్ళీ స్టార్ట్గా న్యూగా స్టార్ట్ చేయండి. నేను ఫస్ట్ చేసినప్పుడు నాకు నెరవేరలేదు, న్యూ న్యూగా స్టార్ట్ చేశాను, నా కోరిక నెరవేరు. ఇది ట్రై చేయండి సిస్టర్. అక్క హాస్టల్లో చేయవచ్చా అని ఒక సిస్టర్ కామెంట్ పెట్టింది. హాస్టల్లో చేయవచ్చు, కానీ మనకి నైవేద్యం ప్రసాదం అన్నీ వసలుగా ఉంటే హాస్టల్లో చేసుకోవచ్చు సిస్టర్. బాబా మీద నమ్మకంతో చేయండి, మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది సిస్టర్, ఓకేనా సిస్టర్? ఇంకొక సిస్టర్ పెట్టిన కామెంట్ చూద్దాం. నేను కూడా చేశాను, నా కోరిక పూర్తిగా నెరవేరింది, ఓం సాయిరామ్. ఖచ్చితంగా నెరవేరుతుంది. మనము బాబా మీద శ్రద్ధతో చేస్తే ఏ కోరికైనా ఖచ్చితంగా నెరవేరు. ఫస్ట్ నా కోరిక కూడా నెరవేరలేదు సిస్టర్, నేను టూ సెకండ్ టైం స్టార్ట్ చేశాను, ఖచ్చితంగా నా కోరిక నెరవేరింది. ఇంకొక వాళ్ళు పెట్టిన చూద్దాం. శ్రీ సాయి దివ్య పూజ నేను కూడా చేశాను. వీళ్ళు ఐదు గురువారాలు చేశారంట సంతానం కోసం. ఒక లక్ష ఖర్చు పెట్టినా కూడా ఫలితం లేదు. ఇప్పుడు మళ్ళీ పారాయణం స్టార్ట్ చేశారు. మీ మీద బాబా ఆశీస్సులు ఉండాలి, మీకు త్వరలో సంతానం కలగాలి, ప్లస్ మీకు అన్ని విధాలుగా బాగుండాలని నేను ఆ బాబాని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాబా మీద నమ్మకంతో చేయండి, మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. నాకు కూడా ఫస్ట్ నెరవేరలేదు, నేను మళ్ళీ అది వదిలేసి ఇంకొకసారి ఐదు గురువారాలు మొదలు పెట్టాను సార్. అప్పుడు నా కోరిక ఖచ్చితంగా నెరవేరింది. ఒకసారి ఇది ట్రై చేయండి, నా సజెషన్ సార్. అక్క నేను కూడా ఈ రోజు నుంచి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా అక్క, పూజ చేశా కానీ టెంకాయ కుళ్ళిపోయింది అక్క. టెంకాయ కుళ్ళిపోయినా ఏమీ కాదు, మళ్ళీ మనము కాళ్ళు చేతులు కడుక్కొని న్యూ టెంకాయ తెచ్చుకొని కొడితే ఎటువంటి ప్రాబ్లం, ఎటువంటి దోషాలు ఉండవు సిస్టర్. నీకు బాబా ఆశీస్సులు ఉండి నీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది సిస్టర్. చాలామంది కామెంట్స్ చేస్తున్నారు, ప్రతి కామెంట్కి నేను రిప్లై ఇచ్చాను, మళ్ళీ వీడియో రూపంలో కూడా ఇస్తున్నా. ఇలానే మీరు నాకు బాగా సజెస్ట్ చేయండి, కామెంట్స్ పెడుతుండండి, నేను ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. నా ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా చాలామంది మా కోరిక నాలుగు వారాలు చేసినా ఐదు వారాలు చేసినా మా కోరిక నెరవేరలేదంటారు. బాబా మీద నమ్మకంతో చేయండి, మీ కోరిక అందరి కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. మా వీడియోస్ నచ్చితే please like, share, subscribe. Thank you for watching. Please support me friends.